Welcome to my channel. నేను మీ Srinivas Reddy. Allu family mega family issue అక్కడే స్టార్ట్ అయిందట. ఎక్కడ ఏంటి ఈ వార్త సామాజిక మాధ్యమాల్లో చక్కర్లు కొడుతుంది. దానికి సంబంధించి మనం చూసినట్లయితే telugu చలనచిత్ర పరిశ్రమలో నిన్నటి వరకు కూడా ఒక లెక్క, ఇప్పుడు ఒక లెక్క అన్నట్టుగా ఉంటున్నారు Allu family versus mega family కుటుంబాలు. ఒకప్పుడు అంతా కలిసే ఉన్న ఇప్పుడు రెండు కుటుంబాలు, ఇప్పుడు రెండు మాత్రం అంటీ ముట్టనట్టుగా వ్యవహరిస్తున్నాయి ఈ రెండు కుటుంబాలని చెప్పు. అయితే ఇప్పుడు రెండు ఫ్యామిలీల మధ్య ఇంత గ్యాప్ రావడానికి కారణం ఆ రోజు జరిగినటువంటి ఒక సంఘటన అని కూడా అందరూ అంటున్నారు. ఎప్పుడు పవన్ కళ్యాణ్ గురించి కూడా గొప్పగా మాట్లాడేటువంటి allu arjun మొదటిసారిగా రివర్స్ అయినటువంటి ఘటన ఎవరు అంత తేలిగ్గా మర్చిపోరు. అంటే దాంట్లో ఎటువంటి అతిశయోక్తి కాదు. ఎందుకంటే allu arjun నటించినటువంటి సరైనోడు సినిమా సూపర్ హిట్ అయింది. ఆ మూవీ ఈవెంట్లో మాట్లాడుతున్నటువంటి తరుణంలో చాలామంది పవన్ కళ్యాణ్ పేరును మాట్లాడమని ప్రస్తావించారు. అప్పటికే చాలా ఫంక్షన్లో పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అందరూ కూడా పవర్ స్టార్ పవర్ స్టార్ అని అరవడం అలవాటుగా మారిపోయింది. ఇక దీంతో allu arjun డైరెక్ట్గా స్టేజ్ పైకి చెప్పాను బ్రదర్ అని పవన్ కళ్యాణ్ ఉద్దేశించి అనేశారు. ఇక్కడితో Pawan Kalyan Allu Arjun fans war కాస్త Allu family versus mega family అనే స్థాయికి వెళ్ళిపోయింది. అంటే ప్రధానంగా ఇక్కడ ఫ్యాన్స్ డైరెక్ట్గానే ఇక్కడ ఎక్కడైనా సరే పవర్ స్టార్ పవర్ స్టార్ అని అంటూ ఉంటారు. దీంతో allu arjun డైరెక్ట్గా స్టేజ్ పైన చెప్పాను బ్రదర్ అని పవన్ కళ్యాణ్ ఉద్దేశించి అనేశారు. కాబట్టి ఇక్కడ ఫ్యాన్స్ కొంత హట్ అయ్యారు. అంటే పవన్ కళ్యాణ్ అలా అనడం ఏంటి అనేది. ఇది నేటికి ఇష్యూ జరిగి తొమ్మిదేళ్ళు కావడంతో ఈ వ్యవహారం మరోసారి తెరపైకి వచ్చింది. ఆ తర్వాత allu arjunకి కౌంటర్ మరో ఈవెంట్లోనూ సాయి ధరమ్ అంటే సాయి ధరమ్ తేజ్ సైతం పవర్ స్టార్ మెగాస్టార్ అంటూ కూడా కౌంటర్స్ ఇచ్చేశాడు. అప్పటి నుంచి చాప కింద నీరులాగా సైలెంట్గా ఉన్నటువంటి ఈ వ్యవహారం గత ఎన్నికల సమయంలో భగ్గుమంది. ఆ మంటకు ఇప్పటికి కూడా ఆరకుండా సోషల్ మీడియా సైతం ఒకరిపైన ఒకరు ఫ్యాన్స్ కూడా ఫాలో సెటైరికల్గా ఒక రకంగా ట్రోల్స్ కూడా చేసుకుంటున్నారు. అంతవరకు వచ్చింది. ఏపీ ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థికి మద్దతుగా బన్నీ నంద్యాల వెళ్ళడం, దానిపైన నాగబాబు రియాక్ట్ అవుతూ ప్రత్యర్థుల కోసం పనిచేసేవాడు వాడైనా అంటే మావాడైనా పరాయి వాడే అనే పోస్ట్ మరింత ఆజ్యం పోశారు నాగబాబు గారు. మరోవైపు సాయి ధరమ్ తేజ్ అయితే ఏకంగా allu arjun ట్విట్టర్లో అన్ఫాలో కొట్టాడు ఆ సమయంలో. ఇక ఎన్నికల్లో పవన్ గెలిచిన తర్వాత ఇటీవల మాట్లాడుతూ అప్పట్లో హీరోలు అడవులను కాపాడితే ఇప్పుడు స్మగ్లింగ్లు చేస్తున్నారని కూడా అన్నారు. Maruti Nagar Subrahmanyam cinema pre release ఈవెంట్లో కూడా allu arjun ఇండైరెక్ట్గా ఈ వ్యవహారానికి కౌంటర్ ఇచ్చినట్టుగా కూడా మాట్లాడారు. మన ఫ్రెండ్స్ అనుకో కావాల్సిన వాళ్ళకు నాకు ఇష్టమైన వాళ్ళకైతే నేను అంటే నాకు ఇష్టమైతే నేను వస్తాను, నా మనసుకు నచ్చితే వస్తా అన్నాను. అలా సోషల్ మీడియాలో ఇంకా ఈ వ్యవహారం కాస్త ఇంకా పెరిగిపోయిందని కూడా చెప్పుకోవచ్చు. ఇక allu family mega family compound నుంచి ఎంతో అలాంటి ఎలాంటి రియాక్షన్ కూడా రాలేదు. వచ్చినప్పుడల్లా ఫ్యాన్స్ మధ్య కొట్లాటకు దారి తీసే కామెంట్స్ చేసుకుంటూ ఉన్నారని కూడా చెప్పుకోవచ్చు. ఇలా రోజు రోజుకి మెగా అల్లు ఫ్యామిలీతో పాటు అభిమానుల మధ్య కూడా మాటల యుద్ధం పెరుగుతూనే ఉంది. ఇక రామ్ చరణ్ బర్త్డే నాడు allu arjun ఏ పోస్ట్ పెట్టకపోవడం కూడా తీవ్ర రచ్చకు మారింది, అంటే దారి తీసింది. మరి ఈ వ్యవహారంలో ఎప్పుడు ఫుల్ స్టాప్ పడుతుంది అనేది కూడా ఇక్కడ చూడాలి. చూద్దాం ఏం జరుగుతుంది, ఎప్పుడు ఫుల్ స్టాప్ పడుతుంది. మళ్ళీ allu family mega family సంతోషంగా ఉండాలని కోరుకున్న ప్రతి ఒక్కరు కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ అభిమాన హీరో ఎవరు అనేది కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.